వైఎస్ఆర్సీపీ నేత, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు భార్య నందమూరి లక్ష్మీ పార్వతికి తెలంగాణ హైకోర్టులో బిగ్ షాక్ అయితే తగిలింది. బసవతారకం ట్రస్టుకు మేనేజింగ్ ట్రస్టీగా తనను నియమించాలని కోరుతూ 2009లో దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. 1995 నవంబర్ 18న ఎన్టీ రామారావు రాసిన సప్లిమెంటరీ బిల్లుపై హైకోర్టు కీలక వ్యాఖ్యలైతే చేసింది. దిగువ కోర్టు చట్ట ప్రకారం వ్యవహరించలేదని కోర్టు తెలిపింది. సప్లిమెంటరీ బిల్లును నిరూపించే క్రమంలో సిటీ సివిల్ కోర్టు సరైన పద్ధతిలో వెళ్లలేదని హైకోర్టు స్పష్టం చేసింది. విల్లుపై సంతకం చేసిన సాక్షి జె వెంకట సుబ్బయ్య వారసుడు జేవి ప్రసాదరావుని సాక్షిగా దిగువ కోర్టు గుర్తించింది. 2018లో దిగువ కోర్టు ఈ ఆదేశాలు జారీ చేయగా తాజాగా దీనిని హైకోర్టు కొట్టివేసింది. వెంకట సుబ్బయ్య, వై తిరుపతిరావుకి సమన్లు ఇవ్వకుండా వారి వారసులను సాక్షులుగా స్వీకరించడం చెల్లదని హైకోర్టు తెలిపింది. వారు చనిపోయినట్లు ఎలాంటి ఆధారాలు లేవని, విల్లుపై సాక్షి సంతకం చేసిన వెంకట సుబ్బయ్య మరణించినట్లు నోటి మాట ద్వారా తెలుసుకొని ఆయన కుమారుడు జేవి ప్రసాదరావుని సాక్షిగా గుర్తించడం సరికాదని తెలంగాణ హైకోర్టు అభిప్రాయపడింది. 1995లో రామారావు రాసినట్టు చెబుతున్న సప్లిమెంటరీ బిల్లు ప్రకారం బసవతారకం ట్రస్టుకు తనను మేనేజింగ్ ట్రస్టీగా నియమించాలని lakshmi parvathi 2009లో సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. సప్లిమెంటరీ బిల్లులో సంతకం చేసిన వెంకట సుబ్బయ్య చనిపోవడంతో ఆయన కుమారుడు ప్రసాదరావుని సాక్షిగా గుర్తించాలని lakshmi parvathi కోరారు. తన తండ్రి వెంకట సుబ్బయ్య మరణించారని, అలాగే రామారావు బిల్లు రాసిన విషయం నిజమేనని తన తండ్రి తనకు సమాచారం ఇచ్చినట్టుగా ప్రసాదరావు అఫిడవిట్లో పేర్కొన్నారు. దీంతో దిగువ కోర్టు ప్రసాదరావును విచారించేందుకు అంగీకరించింది. అయితే ఈ ఆదేశాలను సవాల్ చేస్తూ బసవతారకం ట్రస్ట్, నందమూరి బాలకృష్ణ, నందమూరి హరికృష్ణలు హైకోర్టులో సివిల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన తెలంగాణ హైకోర్టు దిగువ కోర్టు ఇచ్చిన ఆదేశాలను కొట్టివేసింది.